నగరంలోని పేదల కళ్లల్లో ఆనందం కోసం ప్రతిపక్షాలు సృష్టించిన అన్ని రకాల అడ్డంకులు ఎదుర్కొని ఇళ్ల స్థల పట్టాలు పంపిణీ చేస్తున్నట్లు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రస్తుతం ఇస్తున్న స్థలాల్లో లబ్ధిదారులు సొంతంగా 2, 3 అంతస్తులు కూడా నిర్మించుకోవచ్చని చెప్పారు. నగరంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలను రిజిస్ట్రేషన్ చేసి సంబంధిత పత్రాల పంపిణీ కార్యక్రమాన్ని పలు డివిజన్లలో నిర్వహించారు. వరుసగా ఏడో రోజు పట్టాల పంపిణీతో పాటు లబ్ధిదారులైన దంపతులకు దుస్తులు పంపిణీ కార్యక్రమాన్ని బాలినేని చేపట్టారు. ఇప్పటి వరకు దాదాపు 20,000కు పైగా పట్టాలు పంపిణీ చేశారు. పట్టాల పంపిణీ కార్యక్రమాల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి, శచీదేవి దంపతులు లాంఛనంగా ప్రారంభించగా వారి తనయుడు వైఎస్ఆర్సీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి, శ్రీకావ్య దంపతులు అందరికీ పంపిణీ చేసుకుంటూ ముందుకు సాగారు. ఒంగోలు నగరంలోని సొంత ఇల్లు లేని నిరుపేదలందరికీ సొంతింటి కల నెరవేర్చడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని బాలినేని వెల్లడించారు. సొంతిల్లు లేని ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇంటి స్థలం పట్టా ఇచ్చి సొంతిల్లు నిర్మించి ఇద్దామన్నదే తన ప్రధాన ఆలోచనగా పెట్టుకున్నానన్నారు. అందుకే ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థల పట్టాలు ఇస్తేనే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనని గతంలో ప్రకటించానని గుర్తు చేశారు. నూతనంగా ఇస్తున్న ఇళ్ల స్థలాల పట్టాల ద్వారా నగరంలోని 2 ప్రాంతాల్లో 2 టౌన్షిప్లను నూతనంగా ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. అగ్రహారం వద్ద, వెంగముక్కలపాలెం వద్ద నగర పరిధిలోనే ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉందన్నారు. తనను 5 సార్లు ఎమ్మెల్యేగా చేసిన ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడమే భాగ్యంగా భావిస్తున్నానని బాలినేని సంతోషంగా అన్నారు. అందులో భాగంగానే అర్హులైన ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేరుస్తున్నానని వెల్లడించారు. ఒంగోలు నగరంలో మొత్తం 25,000 మందికి ఇళ్ల స్థల పట్టాలిచ్చి ఇల్లు నిర్మించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. దీన్ని అడ్డుకునేందుకు టీడీపీ నాయకులు పన్నిన కుట్రలను గట్టిగా ఎదుర్కొన్నామని చెప్పారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, వడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి వెంకట్రావు, మాజీ MLA Kasukurthi Adanna, deputy mayor Velnati Madhavarao, YCP నాయకులు కటారి శంకర్, బొమ్మినేని మురళి, గంటా రామానాయుడు, డివిజన్ల కార్పొరేటర్లు అంబటి ప్రసాద్, గుట్లపల్లి మస్తానమ్మ, చెన్నుపాటి వేణుగోపాల్, నాగం వెంకట శేషయ్య, తేళ్లపల్లి ధనలక్ష్మి, గోలీ లక్ష్మి, కోటేశ్వరమ్మ, పసుపులేటి విజయలక్ష్మి, శ్రీనివాసరావు, బేతంశెట్టి శైలజ, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, గోలి తిరుపతిరావు, డివిజన్ల అధ్యక్షులు, అధికారులు, సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి అన్ని డివిజన్లు కూడా తిరుగుతూ పట్టాలు పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఎన్నో ఒడిదుడుకులు రావడం జరిగింది. మీకు 2 సంవత్సరాల క్రితమే పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఎర్రజల్లి దగ్గర 700 గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే 700 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఎక్వైర్ చేసి లేఅవుట్ వేస్తే ఈ తెలుగుదేశం నాయకులు పట్టాలు ఇవ్వకూడదు, మైనింగ్ ఇవ్వాలా, మైనింగ్ ల్యాండ్ అది అని మాట్లాడారు. అంతకు ముందర వాళ్ళ గవర్నమెంట్లో ఆ ల్యాండ్లో అక్కడ మైనింగ్ ఇవ్వకూడదు, వేరే దానికి ఇవ్వాలి, వేరే దానికి వాడాలని చెప్పి కోర్టులు వేసింది వాళ్ళే. అంటే మన పట్టాలు ఇస్తుంటే కోర్టులు వేసి ఆ రకంగా ఆపిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఏం చేయాలో అర్థం కాకుండా, అంటే అంత ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ చుట్టుపక్కల ఎక్కడ లేకపోవటం వల్ల ముఖ్యమంత్రి గారితో ఒకరోజు మాట్లాడాను. సార్, మాకు గవర్నమెంట్ ల్యాండ్ లేదు, మరి ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి అన్ని డివిజన్లో వెరిఫికేషన్ చేశారు, దాదాపు 25,000 మందికి పట్టాలు ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తే మరి ల్యాండ్ కొని ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ల్యాండ్ చూడటం జరిగింది. చూసిన తర్వాత దాదాపు 230 కోట్లు కావాల్సి వచ్చింది. మరి డబ్బులు రావటం కొంచెం ఆలస్యమైంది. వీళ్ళు ఏమన్నారంటే తెలుగుదేశం వాళ్ళు మీకు భరోసా పత్రాలు ఇచ్చారు, మోసం చేస్తున్నారు, మీకు పట్టాలు ఇవ్వరు, మరి వాళ్ళు కావాలని ఎలక్షన్ కోసం మోసం చేస్తున్నారని మాట్లాడారు. నేను అప్పుడైతే ఒకటే చెప్పాను, నాకు మోసం చేసే అలవాటు లేదు, నేను కనుక వాళ్ళకి పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీయే చేయనని చెప్పాను, నేను రాజకీయాలే మానేస్తానని చెప్పాను. మరి డబ్బులు రావడం ఆలస్యమైంది. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వంలో ఎలక్షన్ టైంలు కాబట్టి అందుట్లో చేయూత కార్యక్రమం ఉంది, అలాగే ఆసరా, దీని ఈ రెండింటికే 12,000 కోట్లు కావాల్సి వచ్చే పరిస్థితి. డబ్బులు ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో ఆలస్యమైతే నేనైతే నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టాను. నేను సీఎం ఆఫీస్ ఫోన్ చేసి నేను పోటీ చేయను, మీరు ఆ డబ్బులు అయిపోతే అని చెప్పి నేను హైదరాబాద్ పోయి కూర్చున్నాను. ఈ లోపల పేపర్లో ఆంధ్రజ్యోతి, ఈనాడు ఉంది కదా, మీకు తెలుసు కదా, వాళ్ళు ఏం రావటం మొదలుపెట్టారు, వాసు సీఎం మీద అలిగాడు, మరి పార్టీ మారుతాడో ఏం చేస్తాడో, అలిగాడు, అన్నీ చేశాడు, మరి అలిగి హైదరాబాద్ కూర్చున్నాడు. నేను అలిగింది నా కోసం కాదు, నేనేమన్నా నాకు స్థలాలు ఇమ్మని అడిగానా, లేకపోతే నాకేమన్నా రాసి ఇమ్మని చెప్పి అడిగానా? నేను అడిగింది ప్రజలకి పట్టాలు ఇవ్వటానికే తప్ప వేరే దానికి నేను అలగలేదని చెప్పి కూడా ఈ సభలో తెలియజేసుకుంటాను. మరి ఆ తర్వాత ఒకటే చెప్పాను, డబ్బులు పడితే ఒంగోలు వస్తానని చెప్పిన. డబ్బులు వేశారు, కలెక్టర్ అకౌంట్ వేశారు, ఒంగోలు వచ్చాము. వచ్చిన తర్వాత డబ్బులు పడిన తర్వాత మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు, డబ్బులు పడ్డాయి కానీ ఇంకా టైం లేదు, పట్టాలు ఎక్కడిస్తాడు, 25,000 మందికి పట్టాలు ఎక్కడిస్తాడు, అది అయ్యే పని కాదన్నారు. నేనైతే ఒకటే చెప్పాను, పట్టాలు ఇవ్వటం కాదు, రిజిస్ట్రేషన్ చేసి ఇప్పిస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఏమా మీరందరూ కూడా ఉన్నారు ఇక్కడ, మీ సచివాలయంలో మీరు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకొని మీరు తంబేసారా లేదా అంటారు. ఇప్పుడు దొంగ పట్టాలు ఇస్తున్నారు అంటారు. ఒక ముఖ్యమంత్రి వచ్చి పట్టాలు మొదలుపెట్టి రిజిస్ట్రేషన్ చేసిన పట్టాలు కొంతమందికి ఇచ్చి చేస్తుంటే అవి దొంగ పట్టాలంట. ఒక ఐఏఎస్ అధికారులు, పెద్ద పెద్ద ఐఏఎస్ అధికారులు వచ్చారు ఆ ప్రోగ్రాంకి, అవి దొంగ పట్టాలు అంటాడు ఈ జనార్దన్ గారు. నేను అడుగుతా ఉన్నా, సరే నువ్వు నేను ఇందాక కూడా ఏదో ప్రెస్ మీట్లో చూపిస్తున్నట, ఇది ఒక పట్టా ఇస్తున్నాడు, ఇది వేరే రకంగా ఇస్తున్నారని. నేను అడుగుతా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి రా, ఎదురు కూర్చో, నేను ఇక్కడ కూర్చుంటా, నువ్వు అటు కూర్చో, నీ ఇష్టం వచ్చిన ఐఏఎస్ అధికారిని తీసుకుని రా, నీ ఇష్టం వచ్చినట్టు కలెక్టర్లు కానీ ఎవరినైనా తీసుకుని రా, నాకు అధికారులు కూడా పనిలే, నేను పట్టా చూపిస్తా, మీకు ఇచ్చే పట్టా చూపిస్తా, అది దొంగ పట్టా అయితే నేను వెంటనే రాజీనామా చేసిపోతా, అది నిజమైన పట్టా అయితే నువ్వు పోటీ చేయకుంటావు అని అడుగుతా ఉన్నా. అది డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తున్నా, ఊరికే టీవీ దగ్గర కూర్చొని మాట్లాడటం కాదు, రా జనంలోకి రా, నేను వస్తా, నేను ఇక్కడికి వస్తా, నువ్వు డైరెక్ట్గా ఫేస్ చేస్తావని అడుగుతా ఉన్నా. రెండోది కూడా చెప్తా ఉన్నా, ఇది కరెక్ట్ అయితే, ఇది తప్పుడు పట్టా అయితే నా యావదాస్తిని నాకు ఎంత ఉందో ఎంత ఉంటే అంత అతనికి రాసిస్తా. అతని యావదాస్తిని ఒకవేళ అది నిజమైన పట్టలైతే ఆ ఆస్తిని ప్రజలకు రాసి చెప్పండి, అంతే నేను అడుగుతున్నా. ఈ రెండు ఈ వేదిక మీద ఛాలెంజ్ చేస్తున్నా. ఎన్నిసార్లు చెప్పినా పొద్దుగులా టీవీలో కూర్చొని ఆంధ్రజ్యోతి ఈనాడు రాపిస్తున్నాం కాదు, నేరుగా ప్రజలకు రా, ఏ డివిజన్కి రమ్మంటారు చెప్పు, నేను వస్తా.
ఎదురుగా కూర్చుందాం, ఇది దొంగ పట్టాలైతే ఛాలెంజ్ అని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. రిజిస్ట్రేషన్ చేసి ఇస్తుంటే పట్టాలు దొంగ పట్టాలను సిగ్గుండాల. సరే పోనీ, నువ్వు దొంగ పట్టాలు అంటున్నావు కదా, అసలు పట్టాల మీద ఇవ్వకూడదని చెప్పి మళ్ళీ కోర్టులో వేసాడు, మళ్ళా కోర్టులో వేసాడమ్మా. నిన్న కూడా వాయిదా జరిగింది అక్కడ కోర్టులో. ఈసారి ఏం చెప్పారు, జడ్జి అడిగాడు, ఏంది పట్టాలు పేదల పట్టాలు ఇస్తుంటే మీరు ఎందుకు అడ్డుపడుతున్నారని జడ్జి అడిగితే, వాళ్ళు డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నారండి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు, పేదోళ్ళకి ఇవ్వటం లేదు అని చెప్తున్నారు. ఆయన ఒక్కడే పేదోడు, మిగతా డబ్బున్నోళ్ళు. ఏందమ్మా ఇది? రేపు 9 నెలల్లో మీకు అక్కడ ఇల్లు కట్టిపించి అన్ని చేపించి 9 నెలల్లో గృహప్రవేశం చేపిస్తా అని చెప్పి కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ గృహప్రవేశానికి కూడా మీకు బట్టలు, దంపతులకు బట్టలు పెట్టి గృహప్రవేశం చేపిస్తాను, మీ ఇంటికి భోజనానికి వస్తాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా సంతోషంగా ఉండేదానికి ఈ కార్యక్రమం చేపట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఎన్ని మాటలు నేను చెప్పినా నమ్మొద్దు, నేనైతే ఛాలెంజ్ చేస్తున్నా. అతను ఎవరు వస్తే డైరెక్ట్గా ప్రజల ముందుకు రమ్మని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అంతేగాని దొంగ మాటలు చెప్పి ప్రజలు భయపెట్టి మోసం చేసేదానికి ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా అతనికి తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా మీ ఆశీర్వాదం ఉంటే గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
అమ్మ వాసన్న మీ అందరి కోసం ఎంతో పోరాటం చేసి ఈ పట్టాలు తీసుకొచ్చారు. మీ అందరికీ సొంతిళ్ళు కట్టించాలని, మీ సొంతింటి కళ నెరవేర్చాలని వాసన్న ఎంతో పోరాటం చేశారు. జగనన్న కూడా మీ అందరికీ ఎన్నో పథకాలు మీ ఆడవాళ్ళ అకౌంట్లో పడేటట్టు చేశారు. మీరు ఒకరి మీద డిపెండ్ కాకుండా, మగవాళ్ళ మీద, మీ భర్తల మీద డిపెండ్ కాకుండా జగనన్న ఎంతో సాయం చేస్తున్నారు. అట్లే మీకు అందరికీ వాసన్న గెలిచాక మళ్ళీ మీ అందరికీ ఇల్లు కూడా కట్టిస్తారు గవర్నమెంట్ తరపున. అక్కడ అగ్రహారం దగ్గర 13,000 మందికి, వెంగముక్కలపాలెం దగ్గర 12,000 మందికి, అందరికీ ఎంతో టౌన్షిప్గా తయారు చేసి డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, రోడ్లు, వాటరు, అన్ని సదుపాయాలతో ఎంతో బాగా మీకు ఏర్పాటు చేస్తారు. అక్కడ జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మీకు ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. ఇక్కడ వాసన్నని మీరు తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేసి తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నాను.
సాల ఉష.
Okay okay
C Kotamma Satya.
శాంక్షన్ అయిందా అంటున్నా టిడ్కో ఇల్లు.
అన్న ఏడాది మినిస్టర్లు అందరితో ఫోటో.